అందరికీ నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు చేపల కర్రీ, చేపల కూర చేస్తాను, పులుసు చేస్తాను, ఫ్రై చేస్తాను. చేపలు చూసిన తర్వాత డిసైడ్ చేయాలి. అప్పుడు మనం దీన్ని ఏం చేయాలో కత్తిరా. నేను ఇట్లా వీడియో స్టార్ట్ చేస్తానో లేదో ఇంకా స్టార్ట్ అయిపోతాయి సౌండ్స్ అన్నాయి. సండేకి మీరేం చేసుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపలు చేసేది తేలికే కానీ ఈ కడిగే పెద్ద తలకాయ నొప్పి, కడిగేదే పెద్ద ప్రాసెస్. ఓ చేపలు ఫ్రై చేసి కొంచెం పులుసు పెడతాను. దీంట్లో సన కూడా ఉంది అన్నారు మా వాళ్ళు, చూడాలండి. చేపల కూర రెడీ చేయడానికి ముందైతే మసాలాను రెడీ చేసేయచ్చు. ఎందుకంటే కరెంటు పోయిందనుకోండి చాలా కష్టం, లేట్ అయిపోతుంది. మెయిన్ మనం తప్పు చేసేది ఏంటంటే తర్వాత వేయచ్చులే మసాలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అని అనుకుంటాం. కరెక్ట్ పెట్టేపాటికి మసాలా మిక్సీలో పెట్టేపాటికి కరెంట్ టప్మని పోతుంది. అందుకని ఫస్ట్ మసాలా వేసేస్తాను, జూమ్ చేసి పెడతాను. చేపలు ఏం చేస్తాను ఎండలో చూపిస్తాను. అసలు కుక్కర్ విజిల్ ఎదురుగుండానే ఉంది, మొత్తం అంతా నెతికేసానని. మొత్తం నెతుక్కోవడానికే సరిపోతుంది టైం అంతా కూడా. నన్ను ఎదురుగుండా ఉన్న వస్తువులు కనిపించట్లేదని మిక్సీని ఒక గంట సేపు ఎతికినట్టు ఎతికాను, జార్ మిక్సీ జార్ నన్ను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకుని ఇట్లా కట్ చేసుకోవాలి. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే అన్నీ నెతుక్కుని వీడియో చేసుకునే పాటికి నీరసం కూడా వచ్చేస్తుందని. గసగసాలు, జీలకర్ర కొంచెం దగ్గరికి పెడతానులేండి. చేపల పులుసులోకి మెయిన్ ఇదే మసాలా, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చేపలు బట్టి ఉజ్జాయింపుగా వేసేస్తాను, ఇంత అంత అని మెయిన్ టేస్ట్ బాగుంటుంది. మనం ప్రతిదానికి కొలతలే కొలవనవసరం లేదండి, ఉజ్జాయింపుతో కూడా వేసేయచ్చు. ఏంటిది, వెల్లుల్లిపాయ, అల్లం మిక్సీ పట్టేయడమేనండి.
కరెంటు పైన ఇప్పుడు గొడవ లేదు, ఎందుకంటే మసాలా పట్టేసాం కాబట్టి మనం ఇంకా టెన్షన్ ఉండదు. లేకపోతే ఆ కరెంటు గురించి చూడటమే సగం నీరసం వచ్చేస్తుంది, వంట చేసేది అక్కడ లేట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే చేపల్ని కడిగేసి శుభ్రంగా కాస్తంత ఉప్పు కారం పట్టించవచ్చు. చింతపండు నానపెట్టుకుందాం. సర్దుకొని ఎంత పెట్టుకున్నాం అసలు ఎదురుగుండా ఉన్న వస్తువే కనపడట్లేదు, అంత నెతుక్కోవాల్సి వస్తుంది. జస్ట్ ఇంతే వేస్తున్నానండి చింతపండు. వాటర్ పోసుకుని నానబెట్టేసుకోవడమే. చేపలు శుభ్రంగా కడిగేసుకుని పసుపు, కారం, ఆయిల్, కారం కరెక్ట్ సరిపోయిందండి. అలాగే ఉప్పు కూడా కరెక్ట్ వేసాను. ఒక్క పది నిమిషాలు అట్లా పెట్టాలి, మ్యాగ్నేట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకుని కాస్తంత పసుపు, మొత్తం అన్ని చేప ముక్కలు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ అటు ఇటు, టేస్ట్ బాగుంటుంది. అన్ని చేప ముక్కలు వేపించుకున్న తర్వాత మనం ఇందాక మసాలా పట్టుకున్నాం కదండి, సగం దీంట్లో వేసుకోవాలి, సగం చేపల పులుసులో.
ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుందండి. అప్పుడు ఈ చేప ముక్కలను వేసుకుని స్లోగా ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. ఉప్పు ఏమాత్రం ఎక్కువైనా కూడా కారం, గరిటెతో అస్సలు తిప్పకూడదండి. ఈ కారం మసాలా ఏమైతే ఉందో మనం వేసిన ఉప్పు ఈ చేప ముక్కలకి పట్టాలి బాగా. గరిటెతో మాత్రం అస్సలు కదపకూడదు, అంటే కలపకూడదు గరిటెతోటి. మంచి అరోమా వస్తుంది. ఇది ఏదైతే గ్రేవీ ఉన్నదో అన్నంలో కలుపుకుని తింటే చేప ముక్కకు ఆ మసాలా పట్టి అమృతం. ఇంకా ఇప్పుడైతే ఓ పది నిమిషాలు మనం ఈ కూర వేసేసే లోపల ఇది మ్యాగ్నేట్ అయిపోతుంది. చక్కగా పులుసు అలాగే ఫ్రై ఒకేసారి పెట్టేసుకోవచ్చు. పులుసు ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నానండి. ఎంత కావాలో అంత తీసుకుని పెట్టుకోవాలి పక్కకి. ఒకే మసాలాతోటి రెండు కూరలు, అలాగే ఒకేసారి రెండు కూరలు చాలా సింపుల్గా. చింతపండు పులుసు వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇట్లా కలిపి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేయడమే. ఇలా చేస్తే చేపలు కడగడం ఒకటే పెద్ద పని, కానీ కూరలు చాలా ఈజీగా అయిపోతాయి. టేస్ట్ మాత్రం ఇంకా మాటల్లో చెప్పలేమే. ఎక్కువ మగ్గబెట్టండి చేప ముక్కని, ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా పట్టి అసలు తింటుంటే మాటలు ఉండవు ఇంక అసలునని. అన్నంలో మసాలా కూడా ఎక్కువ గ్రేవీ కలుస్తుందండి, అన్నం ఎక్కువ కలుస్తుందని ఆ మసాలాకి. అందుకే మనం మసాలా పట్టుకునేటప్పుడే మనకి క్వాంటిటీ చేపలు ఎంత క్వాంటిటీ ఉందో దానికి తగ్గట్టు పట్టుకున్నాం అనుకోండి, సూపర్ అదరహో. ఇంక అసలు చేప ముక్కలు కూడా బాగున్నాయి, కొబ్బరి ముక్కల్లాగా. నాకు చేప కూర వండేటప్పుడు ఆ ముక్కలు చూసి నాకు సాటిస్ఫై అవుతాను, ఎందుకంటే ఆ ముక్క బాగుంటేనే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మనం చేసే విధానం బట్టి కూడా టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది. ఒక పక్కన ఫ్రై అయిపోతుంది, ఒక పక్కన పులుసు అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా నేను క్లీనింగ్ చేసుకుంటాను కొంచెం. చేపలు కూర అనేపాటికి క్లీనింగ్ ఎక్కువ, నాన్ వెజ్ అనేపాటికి బాగా ఎక్కువ క్లీనింగ్. కానీ చేపలు కడిగేస్తేనండి చాలా సింపుల్గా అయిపోతుంది. ఆ కడగడమే పెద్ద పని.
స్మెల్ వస్తుంది అనేసి భయ భయంగా నేను ఏదైనా సరే ఎక్కువసేపు మగ్గ పెడతాను. ఆ మగ్గ పెట్టడం వల్ల చాలా టేస్ట్ అన్నది వస్తుంది. ఈ చిమ్నీస్ వల్ల చాలా టైము, ఈ చిమ్నీస్ ఏంటంటే ఎక్కువ టైము తీసుకో, ఇంకా అది రన్ అవుతూనే ఉండాలి. మనం అలా చిమ్నీ ఆన్ చేయకపోతే మొత్తం ఆయిల్ అంతా పట్టేస్తుంది కిచెన్కి అంతానని, మళ్ళీ మనం అది క్లీన్ చేసుకోవాలి జిడ్డుని అనేసి. మగ్గనివ్వండి, లో ఫ్లేమ్ మీద పెట్టి, మరీ హైలో పెట్టొద్దండి, మాడిపోతుంది. పులుసు మరిగిన తర్వాత మిగతా మసాలా మనకి ఏదైతే మసాలా ఉందో మసాలాని వేసేసి చక్కగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుని అసలు కిచెన్ అంతా కూడా మంచి అరోమా వస్తుందండి. మసాలా అరోమా చాలా బాగుంటుంది. నేనైతే క్లీనింగ్ చేసుకుంటాను ఈ కూరలు అయ్యి లోపలలోకి. మీరు వీడియో చూసేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్. బాగా మగ్గిందండి, మనకి ఇది బాగా ఫ్రై అయ్యింది. జస్ట్ కొన్ని వాటర్, ఎందుకంటే గ్రేవీ గురించి మనం మళ్ళీ ఎక్కువ వేయొద్దండి. కొన్ని వాటర్ వేసి జస్ట్ మూత పెట్టేసి, ఆ గ్రేవీ గురించి మనకి మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఈ మూతల్ని ఎత్తుక్కోవడానికే సరిపోతుంది టైం అంతా. మూత పెట్టి లో ఫ్లేమ్ మీద పెట్టి మగ్గ పెట్టాలండి. జస్ట్ ఆ మసాలా అంతా కూడా మనకి గ్రేవీ కింద బాగా వస్తుంది. అంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి పులుసు వచ్చేస్తుంది మరుగు. ఇప్పుడు దీంట్లో ఈ మసాలాను చక్కగా మంచి అరోమా అన్నది వస్తుంది. మూత పెట్టేసి అటు లో కాదు ఇటు హై కాదు, అలానే మగ్గబెట్టేస్తే పులుసుని కూడా ఇంకా మనం చూసుకొని వస్తుంది. ఈ లోపు మనకి ఏమైనా పనులు ఉంటే చక్కగా చేసుకోవచ్చు. ఒక్కసారి మసాలా వేసిన తర్వాత గరిటెతో మాత్రం అసలు తిప్పకూడదండి చేపల కూరల్ని, ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా పులుసుకు పట్టాలి. అందుకని ఒక తిప్పు తిప్పేసి పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ఒక నాలుగు వేసాను, దగ్గరికి వేసి దగ్గరికి పెడతాను. నిలువుగా చీలు చేసుకుని వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతే, మగ్గబెట్టేయడమే రెండు కూరలనే. కానీ లో ఫ్లేమ్ మీద పెట్టి మనం ఈ లోపలలోకి మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక పక్కన చేపల ఫ్రై, ఒక పక్కన చేపలు ఎగురు రెడీ అయిపోతుంది. పులుసులోకి కాస్తంత కొత్తిమీర వేసుకుని, ఆల్రెడీ మనకి అయిపోయిందండి పులుసు, దగ్గరికి వచ్చేస్తుంది.
వావ్, ఇంకా మూత తీసేయడమే, ఇంక మూత పెట్టకూడదు. కెమెరాకి వెళ్ళిపోతున్నాయి ఆవిర్లు. ఫ్లేమ్ మీద పెట్టేసి కాసేపు మగ్గ పెడతాను. ఇది అయిపోయిందండి. వావ్, ఇంకా ఈ లాస్ట్కి వచ్చిన తర్వాత మాత్రం మూత తీసేయాలి. చాలా గ్రేవీ వస్తుంది ఇది మాత్రం. చేపల ఫ్రై మాత్రం చిన్నప్పటి నుంచి మా అమ్మ చేస్తూ ఉండేది చేపల ఫ్రై అని, అదే అలవాటు అయిపోయింది. ఈ ఫ్రై ముందు పెట్టారనుకోండి పులుసు పక్కకు పెట్టేస్తారని, అంత బాగుంటుంది టేస్ట్ అన్నది. ఒకసారి దగ్గరికి పెడతాను. అయిపోయిందండి చేపల ఈగురు, చేపల ఫ్రై. ఆయిల్ జస్ట్ పైకి తేలిందంతే. ఈ మసాలా గ్రేవీ ఉంటుంది కదండి, ఇలా కదిపినప్పుడు మనకి కరెక్ట్ సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ ఎక్కువ అయింది అనుకుంటారు. కింద చూడండి ఒకటి అడుగంటుతూ ఉంది చేప. అయిపోయింది. మనకి చాలా గ్రేవీ వస్తుందండి ఇలా కాంచేస్తే. చేప ముక్క మాత్రం బాగా మసాలా పట్టి బాగా మగ్గింది. ఇలాగ మనం దించేసుకోవచ్చు, లేకపోతే ఇంకా కొంచెం ఎగరబెట్టుకోవచ్చు. చేపల ఫ్రై అలాగే చేపల పులుసు రెండు రెడీ అయిపోయినాయండి. ఇది ఈరోజు వీడియో. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. మీరేం చేస్తారో వంట తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే చేపల వేపుడు, చేపల పులుసు ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.